ఆయన జిల్లా రాజకీయాల్లో సింగం లాంటివాడు. ఏ పార్టీలో ఉన్నా ఆయన మాట వేదం, చెప్పిందే శాసనం. ఆ జిల్లాలో ఆయన ఉన్న పార్టీలో ఎవరికి టికెట్ సిఫార్సు చేస్తే అది ఇవ్వాల్సిందే. ఆయన వచ్చి ప్రచారం చేస్తేనే అభ్యర్థులకు కార్యకర్తలు పనిచేస్తారు. కాదని వెళ్తే సదరు అభ్యర్థులకు సినిమా కష్టాలు తప్పవు. అధికారులు ఎవరన్నా ఆయన మాట వినాల్సిందే. చాలామంది నేతల్లా రాబందు కాదు. వీటికి మించి అన్ని పార్టీల వారికి అందరి వాడన్న పేరు, రాజకీయ చాణక్యుడు అన్న మరో పేరు లేకపోలేదు. రాజకీయాలను పద్ధతిగా, పరువుగా, పార్టీకి పరపతి పెంచేలా నెరపడమే ఆయనకు ఉన్న అసలు సిసలైన విద్య. అన్నింటికీ మించి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఇన్ని లక్షణాలు ఉన్న మాస్ లీడర్ మరి సిక్కోలికి సింగం కాకుండా ఎలా పోతారు? ఖచ్చితంగా సిక్కోలి సింగం లాంటివాడే. కానీ అదంతా కొన్నేళ్ల నాటి ముచ్చట. ఇప్పుడు ఆయన జగన్ ఆడిన రాజకీయ చదరంగంలో రాజకీయ చాణక్యుడైన ధర్మాన వ్యూహం వృధాగా మారింది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన హవాకు ఎదురుండదు. విజయనగరం, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాల్లో ఆయనకు బోలెడు మంది అనుచరులు. శ్రీకాకుళం జిల్లాలో ఆయన సిఫార్సు చేసిన అభ్యర్థులే గెలుస్తుంటారు. కాదని సొంతంగా టికెట్ తెచ్చుకుంటే ఇప్పుడు మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు, స్పీకర్ తమ్మినేని సీతారాం మాదిరిగా కష్టాలు పడక తప్పదు. శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన కేవలం ఒక ఎమ్మెల్యేగానే ప్రజల తరపున నిలబడి పక్క రాష్ట్రాలు, జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ భూ కబ్జాలు చేస్తామంటే సహించేదే లేదంటూ అన్న మాట తాజాగా ధర్మాన నోట వచ్చేదే కాదు. దివంగత నేత వైఎస్ఆర్ ఇలాకలో కేబినెట్ మంత్రిగా కూడా చౌదరీలు, రెడ్డిలను తరిమికొట్టే సత్తా గల నాయకుడు ధర్మాన అన్న సంగతి వేరేగా చెప్పనవసరం లేదు. జిల్లాని అభివృద్ధి చేసేందుకు వచ్చేవారిలో ఏ రాష్ట్రమైనా, జిల్లా అయినా, రెడ్లైనా, చౌదరి అయినా ఆహ్వానించే సున్నితమైన మనస్తత్వం కలిగిన ధర్మాన కళింగ కోమటిల చేరికల సమావేశంలో జిల్లాలో భూదందాలకు వచ్చే ఎవరినైనా ఆపగల శక్తి తనకే ఉందని చెప్పుకునే ప్రసంగాన్ని వక్రీకరించిన మీడియాతో పాటు విపక్షాలు, స్వపక్షాలు కూడా ధర్మాన మాటను మంత్రంగా చేసి మట్టి కరిపించేందుకు ఒక పన్నాగం పన్నిన సంగతి తెలిసిందే. ఆ నేపథ్యంలో కళింగ కోమట్ల ఆస్తులను కబ్జాలు చేసేందుకు వచ్చిన వారు ఎంతటి బలశాలినైనా ధర్మాన ప్రసాదరావు అనే నాయకుడు అడ్డుకుంటాడని విడమర్చి చెప్పేందుకు ఏ కళింగ కోమటి నాయకుడు ఎందుకు నేటి వరకు ముందుకు వచ్చి మీడియా కోతలు రాతలను ఖండించలేకపోయాయో ధర్మాన వెంట తిరిగే కోవర్ట్ కోమట్లకే ఎరుక. ఇటువంటి శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం తాజా రాజకీయాల్లో 2019 సార్వత్రిక ఎన్నికల కంటే కళింగ కోమట్ల వాపును 2024లో బలుపుగా చూపిస్తున్న వైనం రాజకీయ విశ్లేషకులను సైతం ఆశ్చర్యపరుస్తోంది. అతి తక్కువ ప్రభావితమైన కళింగ కోమట్ల ఓటు బ్యాంకుతో బాహుబలిగా మారిన కళింగ కోమట్లతో నేర్పే రాజకీయాలు ధర్మాన చతురతకి ముచ్చెమటలు పట్టించేలా మారడానికి ఆయన వెనకనే ఉండే కోవర్ట్ కోమట్ల వ్యవహార శైలి ఎన్నికల నేపథ్యంలో అత్యుత్సాహంతో అటకెక్కి కూర్చోవడం పరిపాటే. కానీ మరీ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంతో శ్రీకాకుళం వైసీపీ జయాపజయాలను తామే నిర్దేశించగలమన్న ధీమాకు ధర్మాన ఎందుకు చెక్ చెప్పకుండా తన రాజదండనకు పని చెప్పకుండా వ్యవహరిస్తున్నారో అంతు చిక్కని ప్రశ్న. గెలుపు ఓటములు ధర్మానను కృంగదీసి పరిణామాలు కావన్నది జగమెరిగిన సత్యం. అంతటి దృఢమైన నాయకత్వాన్ని కళింగ కోమట్ల పరోక్షంగా శాసించేందుకు ఎన్నికల వేళ రచించే వ్యూహం బెడిసి కొట్టక తప్పదన్న సంగతి బహిరంగ రహస్యమే. ఇదిలా ఉంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాల్లో ధర్మాన ఎన్నికల ప్రచార రథ చక్రాలు కదిలితే అక్కడ అభ్యర్థులను ఆయన సూచించిన వారికి అధిష్టానం బీ ఫారాలు ఇవ్వగలిగితే విజయం వైపు పయనం సాగేదన్న సంగతులు రాజకీయ విశ్లేషకులు చాలా బలంగా వివరిస్తున్నారు. అయితే జగన్ రెడ్డి సర్వేలు ఆయన ఏకస్వామ్య విధానంతో 2024 సార్వత్రిక ఎన్నికల అభ్యర్థుల చిట్టాలో చివరిదాకా అపజయాలు చవి చూడాల్సిందే. మరి అంతటి అపజయాల అభ్యర్థుల రాజకీయ భవిష్యత్తుకు బొత్స సత్యనారాయణ, చిన్న శ్రీను వంటి పక్క జిల్లా నాయకుల భరోసా అంటూ జగన్ రెడ్డి చెప్పే మాటల్లో చేతలు ఏ మేరకు ఉంటాయన్నది ఇప్పటికే అర్థమైపోయింది. నియోజకవర్గాల్లో వైసీపీలో రాజుకుంటున్న కుంపట్లు ఎగసిపడే మంటల్లా మారినా ఇంకా సర్దుబాటు చేస్తామని సాధ్యమైనంత వరకు విభేదాలకు వకల్తాలు పుచ్చుకున్న బొత్స గత కొంతకాలంగా బొర్లపడి లేస్తున్నారు. అలాగే చిన్నశ్రీను పార్టీలో గల లుకలుకలన్నీ సర్దుబాటు చేస్తానంటూ ఇటీవల పాతపట్నంలో చేపట్టిన సమావేశంలో అసమ్మతి సంగతి నేను చూసుకుంటానంటూ YCP Uttarandhra regional coordinator Majji Srinu చెప్పడం, అందుకు మద్దతుగా జిల్లా వైసీపీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ ఇటువంటి చిన్నపాటి అసమ్మతి కుమ్ములాటలు సీఎం జగన్ దృష్టికి వెళ్లలేదని, వెళ్లిన మరుక్షణం ఉపేక్షించరంటూ చేసే హెచ్చరికలను ద్వితీయ శ్రేణి నాయకులు ఏమాత్రం పట్టించుకునే పాపానికి పోలేదు. భయపడితే భయపడే రాజకీయాలు సిక్కోలు కార్యకర్తల రక్తంలో ఉండదన్నది అంతకు ముందే చాలా నియోజకవర్గ తగాదాల్లో రుజువైపోయింది. అందుకు తార్కాణమే పలాస అసెంబ్లీ స్థానంలో మంత్రి సీదిరి చిత్రాలకు అక్కడ కేడర్ ససేమెరా అంటూ ఎదురు తిరగడమే. బోర్లా పడి లేస్తున్న పక్క జిల్లా నేతలు బొత్స, చిన్నశ్రీను శ్రీకాకుళం రాజకీయాలపై సవారీ చేద్దామంటే వినే రకం ఇక్కడ నేతలకు లేదన్నది ఇప్పుడిప్పుడే అధినాయకత్వానికి తెలుస్తోంది. మార్పు కావాలని కోరుకునే తరుణంలో జగన్ రెడ్డి విజయ సోపానం సక్సెస్ అయ్యేదే తప్ప ఆయన పార్టీ లోగో, అతని రాజకీయ ఎత్తుగడలు కాదే కాదంటూ రాజకీయ పరిశీలకులు తేల్చేశారు. స్థానిక నాయకత్వానికి 20% ఓటు బ్యాంకు ఉంటుందని, అందులో ధర్మాన వంటి నాయకత్వ లక్షణాలు, ఆయన రాజకీయ ఎత్తుగడలు, అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించేలా అభ్యర్థుల ఎంపిక లాంటి నిర్ణయాలపై ధర్మాన మార్కు ఉంటే సిక్కోలులో ycp జయాపజయాలు లెక్కలే వేరేగా మారేది. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో కేవలం 2 అసెంబ్లీ స్థానాలే విజయానికి అంచుల్లో ఉంటాయన్నదే తాజా సర్వేలు చెప్పే కథనాలు. పక్క జిల్లా నేతలైన బొత్స, చిన్నశ్రీను విజయనగరం జిల్లా రాజకీయాలనే సక్రమంగా ఏకతాటిపై నడపలేని శక్తిహీనులు ధర్మాన అడ్డాలో తమ రాజకీయ చాతుర్యాన్ని ప్రదర్శిస్తే ఫలితాలు ఎలా ఉంటాయో మరికొద్ది రోజుల తర్వాత తేలనున్నదే. అప్పుడు తేట తెల్లమయ్యే వాస్తవాలు ధర్మాన నాయకత్వ లక్షణాల్లో వాపు కాదని బలుపేనన్న నిజం రుజువయ్యే రోజులు దగ్గరలోనే ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు.